Hi hello guys, welcome to my channel Naga trip Chennuri. ఏమైతలే అందులో మందు ఊకే మందు తాగుతున్నావు, ఆ?
అరే ఏమైందన్నా? ఎందుకు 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 కొడుతున్నావు అన్నా?
ఆ? దక్క కొడుతున్నావు ఏం బ్రో, ఏమనుకున్నావు?
నా ఇష్టమన్నా.
మంచిగా మంచిగా చదువుతుంటే అరుస్తున్నాం రా. నడు ఇంటికి.
ఆ? నడు ఇంటి నడు. ప్రేమ్ ఏమైంది ప్రేమ్ డల్లును
నానిగాడు ఎటు పోయిండు, నన్ను కనిపించలే.
ఏమైంది అసలు?
ఏ గొడవ అయింది బాబు.
అంటే గొడవ అంటే ఏమైంది అసలు? ఏమన్నా అన్నావా?
మందుకు పైసలు కావాలి,
డైలీ ఇదే రామాయణమా?
అటు పోయేసి రాపు ఉంటాడేమో.
సరే ఆగు పోయేసి వస్తా. సరే ప్రేమ్ నేను పోయి చూసేసి వస్తా, ఏడున్నాడో ఏమో.
పోయేసి
ప్రేమ ఆడ లేడు ప్రేమ, ఎటు పోయినా కనిపిస్తలేడు, ఆడ కూడా లేడు.
బాగా చూసేసి వద్దాం పద.
పోదామా బయటికి పోయి చూద్దాం. ఆడ ఉంటాడు కదా ఆడ.
ఆ తాగుతా ఉంటాడేమో. పోయేసాం. ఇప్పుడు ఆ బండి మీద కూర్చోవాలి. ఆ స్కూటీ వేస్తాను వస్తాం. ఏ అది పంచ కట్టుకున్నా
పంచాయతీ ఏముంది, పంచాయతీ మళ్ళా పాపం ఆ ఒక్కడు ఏం చేస్తుండో ఏమో కథ తెలియదు కదా.
సైడ్కి.
అదిగో బ్రో ఉన్నట్టు చూడు బ్రో, ఆడ ఉన్నాడు బ్రో, ఉన్నాడు అగో మనోడే. ఇగో ప్రేమ్ ఉన్నాడు చూసినావా ఈడ? ఇగో ఏం చేస్తున్నాడు?
తాగుతాడు, ఏం చేస్తాడు?
ఇగో ఏంది అది నీ పని? ఏం చేస్తున్నావు బ్రో అసలు నువ్వు?
వద్దన్నా, నా దగ్గరికి రావద్దన్నా, వెళ్ళిపోండి అన్నా. ఎందుకు వచ్చిండ్రా అన్నా?
ఏం చేస్తున్నావు అసలు? ఏంది నీ కథ ఏంది?
వద్దన్నా, నా దగ్గరికి రావద్దన్నా, వెళ్ళిపోండి అన్నా. వద్దు వద్దు బ్రో, వద్దన్నా, వెళ్ళిపోండి అన్నా.
ఎందుకు బ్రో ఏమైతుంది నీకు అసలు? ఆ? ఏం ప్రేమ్ చెప్పు ప్రేమ్.
పైసలు ఏడిరు ఇప్పుడు తాగనీకి?
నాకు ఏడైనా వస్తాయి, అవసరమా? వెళ్ళిపోండి అన్నా.
పాటలు ఏం పాటలు వింటున్నావు నువ్వు అసలు? ఏ పని చేస్తున్నావు ఇప్పటిదాకా?
లవ్ ఫెయిలియర్ అన్నా.
లవ్ ఫెయిలియర్ అయితే పాటలు వినుకుంటే వస్తారా ఎవరన్నా?
నన్ను వదిలేసి పెళ్లి చేసుకున్నానా? అట్లా ఎట్లా చేసుకుంటుందన్నా?
నిన్నే పిల్ల లవ్ చేసిందిరా?
ఆవిరే
అట్లా అడిగితే ఏం బ్రో,
మీకు కావాలంటే చెప్పండి, సెట్ చేస్తా. ఇద్దరికి చెరువు పిల్లని సెట్ చేస్తా.
సరే
అర్థమైంది?
అంతగానో పోరీలున్నారా నీకు?
నన్ను గురించి ఇంకా అర్థమైతలేదు మీకు.
అది ఏం తాగుడు రా నాయనా, ఈ తాగుడు టైం ఎంత అవుతుంది, నువ్వు తాగుడేంది? వైన్స్ ఇప్పుడే ఓపెన్ అయింది, అప్పుడే తాగుతున్నావు. ఆ?
మాట్లాడుతున్న తాగితే గుద్దామని ఇస్తారా?
ఆ? ఏంది అసలు నీ కథలేంది, అట్లా ఏంది నీ చేసుడు? ఆ? కొత్త బట్టలు లాగా మనం మందు పోస్తున్నావు పండగ రోజు. మంచిగా ఏమన్నా మంచిగా అనిపిస్తుందా నీకు ఇది అంతా?
వద్దన్నా వెళ్ళిపోండి, నాతో పెట్టుకోవద్దు, నాతో పంచాయతీలు ఇట్లానే ఉంటాయి, వెళ్ళిపోండి అన్న. మీరు ఇప్పుడు వెళ్ళిపోతే నేను చచ్చిపోతా, చెప్తున్నా కదా, చచ్చిపోతా. వెళ్ళిపోండి అన్న, వద్దన్నా, వెళ్ళిపోండి అన్న, నాకు వద్దన్నా, ఎవరు వద్దన్నా, వెళ్ళిపోండి అన్న.
ఆ? ఓయ్ ఏం ప్రేమ్, తోముతా ఇప్పుడు నేను చెప్తున్నా.
వద్దు, నువ్వు ఏమా వద్దన్నా, వెళ్ళిపోండి అన్న. నాతో నాతో వద్దన్నా, నాతో ముచ్చట్లు పెట్టుకుంటే ఇట్లానే ఉంటది, నాతో ముచ్చట్లు ఇట్లానే ఉంటది.
నువ్వు ఉన్నావని ఆగినా, లేకపోతే ఇస్తుండే ఇప్పుడు రెండు. ఆ?
అందుకే అన్న అందరూ వదిలేసిపోయినారు, వద్దు వద్దన్నా.
సరే ఆ పిల్ల ఎవరు చెప్పు, పిల్ల ఎవరు చెప్పు, మాట్లాడదాం పోయి.
చెప్తే తీసుకొస్తారా? తీసుకురాలేరు కదా.
మేము సెట్ చేసుకుంటాంలే, మేము సెట్ చేసుకుంటాంలే.
ఇస్తావా మళ్ళీ ఆయన సెట్ చేసుకుంటాడంట.
ఇచ్చేస్తా, ఆనందంగా ఇచ్చేస్తా వంద మందిలో.
వంద వంద మంది ఉన్నారు కదా, ఒక ఒకరిని సెట్ చేసుకో మరి.
కానీ నేను మా అమ్మలా ప్రేమించిన, ఏం చేస్తాం, మోసం చేసి పోయింది.
ఇంకా తొంభై తొమ్మిది మంది ఉన్నారు కదా.
తొంభై తొమ్మిది మందిలో ఒకటే అమ్మాయి ఉంటది మనకి లైఫ్ లాంగ్, అదే ఆమె.
వా ఏం చెప్పినావు బా నువ్వు, బరాబర్ మస్తు చెప్పినావు. అవన్నీ యాక్టింగ్ దెంగకు, నడు ఇంటికి నడు.
అదే పోదాం మరి.
ఏయ్ ఏంది ఒక్కొని ఇంత దూరం వచ్చి తాగుడు ఏంది అంతగానం నీకు? ఆ? అంత దూరంకేనొచ్చి ఈడికి వచ్చి మంచి బతావు అనుకుంటే ఈడికి వచ్చిన తర్వాత మళ్ళా పూరి గీరి అనుకుంటా నువ్వు పూరి అయిపోతున్నావు నువ్వు ఈడ మొత్తం.
నేను అట్లనే అనుకున్నా, వస్తుంది బాగానే ఉందామని అయితలేదన్నా.
ఉం?
మీరు దే పోండి అన్న, వెళ్ళిపోండి అన్న, తోని వద్దన్నా ప్లీజ్ అన్న. మళ్ళీ నేను ఏదన్నా మాట్లాడితే వద్దన్నా, గలీజ్గా మాట్లాడతా నాతోనైతే. మీరు వెళ్ళిపోండి అన్న, మీ దండం పెడతా. మామ పో మామ, ఎందుకు మామ నాతోని వద్దు మామ, పోండి వెళ్ళిపోండి.
ఓయ్ నేను ఒకటి ఇస్తా ప్రేమ ఇప్పుడు మీ అయితే కొడతా ఇప్పుడు, మళ్ళీ యాక్టింగ్ మస్తు చేస్తుడు సోమ్తా ఇప్పుడు చెప్తున్నా నేను.
యాక్టింగ్ కాదమ్మా, ఇంకేం చేస్తామన్నా, మన లైఫ్ అంతే అన్న, జిందగీ మొత్తం దీనికే.
బా
మనతోని మనతోని ఎవ్వరు ఉండరు, లైఫ్ లాంగ్ ఉండేది ఇది ఒక్కటే మనతోని ఉండేది. I love you, ఇది ఒక్కటే. లవరా లవర్లు ఫ్యామిలీ రిలేషన్ ఏది ఉండదు మనతోని, ఇది ఒక్కటి తప్ప. I love ముందు అంతే. రిలేషన్ మనకు సెట్ కాదు బ్రో, వెళ్ళిపోండి అంతే. మీ దండం.
ఇట్లా మాట్లాడితే ఏం చేస్తుంది చెప్పు? ఏం చేస్తావు ఇప్పుడు? ఆ? ఏడుస్తున్నావా?
కట్ చేయమను, కట్ చేయరా.
అదే ఏంది బ్రో చెప్తుంటే నీకు అర్థమైతలే? ఇంతలో మందు ఊకే మందు తాగుతున్నావు. ఆ?
అరే ఏమైందన్నా? ఎందు- ఎందుకు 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 కొడుతున్నావు అన్నా?
దక్క కొడుతున్నావు ఏం బ్రో?
నా ఇష్టమన్నా.
ఏమనుకున్నావు?
మంచిగా మంచిగా చదువుతుంటే అరుస్తున్నాం రా. నడు, ఇంటి దెంగ దెంగ ఇల్లుగా దెంగ ఏంటి?
ఆ? నడు ఇంటి నడు.
పోతా సరే, పోతానా
చెప్తుంటే అర్థమైతలే నీకు? మంచిగా చెప్తుంటే
మంచిగా చదువుతుంటే దెంగ
పోతానా చూడు, దెంగేస్తా. నాతో మాత్రం ఏడికైనా దెంగేస్తానా?
ఏడికి పోతావు? ఇంటికి పోవాలి, ఆడికేడి కాదు.
నాతో నాతో పెట్టుకోవద్దు, ఏడికైనా దెంగేస్తా.
వచ్చింది ఎందుకు? మన పీకానికి వచ్చినామా మేము?
పో, పో, ఆడు దెంగ.
పోతాం.
అయ్యి ఆగు,
అరే ఏందన్నా
ఏయ్ అవన్నీ యాక్టింగ్ చేయకు ప్రేమ్, నువ్వు పక్కకు పో. నేను నేను సెట్ చేస్తాను ఏమన్నా.
ఏం సెట్ చేస్తావు?
నువ్వు ఏంది నువ్వు యాక్టింగ్ తోమితే ఇప్పుడు నిన్ను.
ఏం ఏం చేయలేవు, ఏం ఏం బీకాలేవు చెప్తున్నా కదా.
ఉమ్, ఏంది వీకేది?
ఏం
ఆ, ఏంది నువ్వు వీకేది?
అది పోనా?
నీ మందు బాగా ఎక్కువైంది. నేను ఏయ్ ఇప్పుడు తోమితే ఇప్పుడు అర్థమవుతుందా? ఆ ఇట్రా ఇట్రా, మస్తు చేసినావు కానీ నీకు చెప్తుంటే అర్థమైతలే. బండేకు నడు, బండేకు నడు.
ఏ వచ్చి నథింగ్. నేను ఎక్కాను. ఎవరిది బండి?
ఏ ప్రేమ్ బండిది ప్రేమ్ బండిది.
ఎవరిది బండి? పక్కన తెంగండి, తీసేయండి, పక్కన తెంగండి.
ఆ బండిని నమ్ముతున్నావు.
బండి కాదు, మిమ్మల్ని కూడా అంతా ఏమంటారు?
ఏయ్ చూడు బ్రో, ఎంతమంది వచ్చారు.
ఏ ఎవరు వీళ్ళు?
అవసరమా? అవసరమా నీకు ఇవన్నీ? వాళ్ళు వీళ్ళు అందరు చూస్తున్నారు. ఆ మొట్టలో రసం ఉంది, కాలు పైన పెట్టు.
ఏమైంది ఏమైంది బ్రో?
బొంగుల తాగుడు, ఈ తాగుడు ఇంట్లో మన్నవాడా నడు.
మళ్ళా వస్తా, మళ్ళా.
మళ్ళీ ఏం తాగుతావు?
ఏ వదులురా, ఏ వదులు bye.
Like and subscribe please bro.